వ్యాస మహాభారత కర్ణ పర్వమున ధృతరాష్ట్రుని వాక్యం, కర్ణవధకు ధృతరాష్ట్రుని శోకం. జనమేజయుడు వైశంపాయన మహర్షిని అడిగాడు, ద్విజశ్రేష్ఠ, నరేంద్రుడైన ధృతరాష్ట్రుడు యుద్ధంలో karna చనిపోయినాడని, తన పుత్రుల్లో కొందరు పుత్రులు నేలకూలారని విన్న తర్వాత కొంచెం తేరుకొని ఏమన్నాడు? పుత్ర మరణం వల్ల ధృతరాష్ట్రునికి మహా దుఃఖం కలిగింది. ఆ సమయంలో ఆయన ఏమన్నాడో నాకు మీరు చెప్పవలసింది. అప్పుడు వైశంపాయనుడు చెప్పాడు, రాజా, karna మరణం నమ్మదగినదిగా లేదు, ఆశ్చర్యకరంగా ఉన్నది. సర్వప్రాణులకు ఆ భయంకర మరణం సమ్మోహనకరం. మేరుపర్వతం తన స్థానం నుండి ఇంకొక చోటికి పోయినట్లుగా, మహామేధావి అయిన పరశురామునికి కలిగిన అనుచితమైన చిత్తమోహంలాగా, శత్రువులకు భయం కలిగించే ఇంద్రుని పరాజయంలాగా, మహా తేజస్వి అయిన సూర్యుడు ఆకాశం నుండి భూమి మీద పడినట్లుగా, అక్షయ జలంగల మహాసముద్రం ఊహకు అందని రీతిగా ఎండిపోయినట్లుగా, భూమి, ఆకాశం, దిక్కులు, జలం అద్భుతంగా సర్వనాశనం అయినట్లుగా, పుణ్యపాప కర్మలు రెండు ఫలములేనివి అయినట్లుగా ఆ ధృతరాష్ట్రునికి అనిపించింది. ఇది ఇలా జరిగి ఉండదు అని అనుకున్నాడు. మిగిలిన తమ పక్షంలోని ఇతర ప్రాణులకు కూడా ఇలాగే నాశనం జరుగుతుంది అని శోకాగ్ని దగ్ధుడు అయ్యాడు. ఆయన శరీరం అంతా సడలిపోయింది. దీర్ఘంగా నిట్టూర్పులు విడుస్తూ తీవ్రంగా దుఃఖితుడై హాహాకారాలు చేస్తూ విలపించాడు. ధృతరాష్ట్రుడు సంజయునితో ఇలా అన్నాడు, సంజయ, karna మహావీరుడు, సింహం ఏనుగు వలె పరాక్రమవంతుడు, ఎద్దు మూపురం వంటి మూపురాలు గలవాడు. అతని కన్నులు ఎద్దు కన్నుల వలె ఉంటాయి, నడక కూడా అలాంటిదే. వజ్ర సమానమైన దృఢదేహుడు, దానవర్ష దారలు కురిపించే అతడు వృషభ స్వరూపుడు. మహేంద్రుని వంటి శత్రువును ఎదుర్కొన్నా అతడు వెనుదిరగడు. ఆయన అల్లత్రాటి మ్రోతతో, బాణవర్ష ధ్వనితో యుద్ధరంగంలో రథాలు, గుర్రాలు, పదాతులు, ఏనుగులు నిలువక పరిగెత్తుతాయి. దుర్యోధనుడు మహాబాహువు అయిన karna ఆశ్రయించి శత్రువులను జయించాలనే కోరికతో మహారథులు అయిన ఆ పాండవులతో వైరం పెట్టుకున్నాడు. సహింప వీలుగాని పరాక్రమం గలవాడు, పురుష శ్రేష్ఠుడు అయిన ఆ karna యుద్ధంలో ఎదుర్కొని అర్జునుడు ఎలా వధించాడు? తన బాహుబలంతో గర్వించిన karna శ్రీకృష్ణుణ్ణి, అర్జునుణ్ణి, వృష్ణి వంశీయులను, వారితో కలిసిన ఇతరులను ఏమాత్రము లెక్క చేసేవాడు కాదు. పరాజయం లేని కృష్ణ అర్జునులను నేను ఒక్కడనే నా ఈ దివ్యరథం మీద ఉండి వారిని యుద్ధరంగంలో నేలకూరుస్తాను అని ఆ karna రాజ్యకాముకుడు, మూర్ఖుడు, లోభమోహితుడై దిగులు పడే దుర్యోధనుడికి ఎల్లప్పుడూ మెల్లమెల్లగా చెబుతూ ఉండేవాడు. ధృతరాష్ట్రుడు సంజయునితో ఇంకా ఇలా అంటున్నాడు karna గురించి. ఆ karna పూర్వం కాంబోజులను అందరినీ, అవంతి దేశీయులను, కేకేయులను కూడా జయించాడు. గాంధారులను, మద్రకులను, మత్స్యులను, త్రిగర్తులను, తంగనులను, శకులను, పంచాలులను, విదేహులను, కులిందులను, కాశీ కోసల రాజులను, సుహ్ములను, అంగులను, వంగరాజులను, నిషాదులను, పుండ్రులను, చీరకులను, వత్సులను, కళింగులను, ఆనర్తులను, అశ్మకులను, ఋషికులను, శబరులను, పరహూనులను, ప్రహూనులను, సరళులను, మ్లేచ్ఛ దేశాధిపులను, దుర్గాలలో వనాల్లో ఉండే రాజులను, ఆటవీకులను యుద్ధాలలో జయించి మనకు పన్ను చెల్లించేటట్టు చేశాడు. బాగా మొనలు తేలి పదునైనవై గ్రద్ద ఈకలు గల బాణ సమూహంతో శత్రువులను అందరినీ జయించి రతిక శ్రేష్ఠుడైన రాధేయుడు దుర్యోధనుడి అభివృద్ధి కోసం పన్నులు, కప్పాలు తెచ్చాడు. దివ్యాస్త్రవేత్త, పరమాస్త్రాలు తెలిసినవాడు, మహా తేజస్వి, సేనా రక్షకుడు అయిన ఆ కర్ణుణ్ణి పరాక్రమవంతులు, శూరులు అయిన పాండవులు యుద్ధంలో ఎలా వధించగలిగారు? చక్కగా వర్షాలు కురిపిస్తాడు కాబట్టి దేవతలలో ఇంద్రుణ్ణి వృషుడు అంటారు. అలాగే మానవులలో karna దానశీలి కాబట్టి వృషుడు అంటారు. ఈ ఇద్దరు తప్ప మూడో వాడిని ఎవడిని వృషుడు అనటం మనం వినలేదు. గుర్రాలలో ఉచ్చైశ్రవం శ్రేష్టం, రాజులలో కుబేరుడు శ్రేష్ఠుడు, దేవతలలో మహేంద్రుడు శ్రేష్ఠుడు, యుద్ధ వీరులలో karna శ్రేష్ఠుడు. ధృతరాష్ట్రుడు కర్ణుని కొరకు దుఃఖిస్తూ సంజయునితో ఇంకా కర్ణుడి గురించి ఇలా అంటున్నాడు. ఆ కర్ణుణ్ణి సమర్థులు, పరాక్రమవంతులు, శూరులు, వీరులు, ధీరులు అయిన రాజులు ఎవ్వరు కూడా జయించలేరు. అలాంటి karna దుర్యోధనుడి రాజ్యాభివృద్ధి కోసం సమస్త భూమండలాన్ని జయించాడు. మగధ దేశాధీశుడైన జరాసంధుడు స్నేహంతో శాంతుడై కర్ణుడి సహాయంతో యాదవులను, కౌరవులను తప్ప క్షత్రియులైన రాజులను అందరినీ బంధించాడు. అలాంటి కర్ణుణ్ణి అర్జునుడు ద్వంద్వ యుద్ధంలో చంపాడు అని విని నేను నౌక పగిలిపోయిన వాడు సముద్రంలో మునిగిపోయినట్లు దుఃఖ సముద్రంలో మునిగాను. తం వృషం నిహతం శ్రుత్వా ద్వైరథే రతీనాం వరం శోకార్ణవే నిమగ్నో అహం అప్లవః సాగరే యథా. రతిక శ్రేష్ఠుడైన ఆ karna ద్వైరథం యుద్ధములో, అనగా ఇద్దరు రతికులు పరస్పరం చేసే యుద్ధములో నిహతుడైనాడని, వధింపబడ్డాడని విని తెప్పలేనివాడు సముద్రంలో మునిగినట్లు నేను శోక సముద్రంలో మునిగిపోతున్నాను. సంజయ, ఇలాంటి దుఃఖంలో కూడా నేను చావలేదంటే నా హృదయం ఛేదించటానికి వీలులేని వజ్రానికంటే కూడా బాగా గట్టిదని అనుకుంటాను. సంజయ, జ్ఞాతులు, చుట్టాలు, మిత్రుల పరాభవ వృత్తాంతం విన్న తర్వాత నాకంటే కూడా ఇతర మానవుడు ఎవడు చావకుండా ఉంటాడు? సంజయ, నేను విషం తిని గాని, అగ్నిలో దూకి గాని, కొండ కొమ్ము నుంచి పడిగాని చావగోరుతాను. కానీ కష్టదాయకమైన ఈ దుఃఖాలను, అంటే నా వాళ్ళ మరణాలను నేను తట్టుకోలేను. ఇది శ్రీ మహాభారతమున karnaparvaమున ధృతరాష్ట్రుని వాక్యం అను 8వ అధ్యాయము.